హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని సంతోష్ మాత అమ్మవారిని అయితే వేడుకుందాము. అలాగే మనకి ప్రతి సంవత్సరము ఆషాఢ శుద్ధ త్రయోదశి నుంచి గురు పౌర్ణమి వరకు శాకంబరి ఉత్సవాలు అన్ని అమ్మవారి దేవాలయాల్లో అయితే నిర్వహిస్తారు. మన తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాలలో ఈ సాంప్రదాయాన్ని అయితే పాటిస్తున్నారు. అలాగే కొన్ని ప్రాంతాలలో మాత్రం 4 నవరాత్రుల్లో భాగంగా కూడా, అంటే మనకు సంవత్సరానికి 4 నవరాత్రులు వస్తాయి కదా, అప్పుడు కూడా ఒకరోజు శాకంబరి దేవి ఉత్సవాన్ని అయితే నిర్వహిస్తున్నారు. మరి కొంతమంది ఆషాఢ నవరాత్రి మొత్తాన్ని శాకంబరి నవరాత్రిగా జరుపుకుంటారు. అమ్మవారి శాకంబరీ దేవి అవతారము ఏంటంటే మనిషి ఆకలిని తీర్చడానికి ఉద్భవించిందని మనకైతే పురాణాలు తెలియచేస్తున్నాయి. ఈ శాకంబరి అవతారములను దేవిని పూజించడం వలన క్షామము నుండి మనకి విముక్తి లభిస్తుంది మరియు ఆకలి మనకి దరిచేరదని భక్తులైతే విశ్వసిస్తారు. అలాగే కూరగాయలు పళ్ళతోనూ అమ్మవారిని అలంకరిస్తారు. శాకంబరీదేవి ఉత్సవం సందర్భముగా అమ్మవారిని వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు మరియు పళ్ళుతో శోభాయమానంగా అలంకరిస్తారు. అలాగే భక్తులు కూడా దక్షిణగా పళ్ళు, కూరగాయలు సమర్పిస్తారు. అయితే అమ్మవారిని శాకంబరీ దేవిగా మనము ఎందుకు పూజిస్తాము, దీనికి ఏదైనా ఇతిహాసం ఉందా అంటే ఆ కథ గురించి అయితే మనము ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ఇక్కడ శాకంబరి దేవి ఉత్సవాలు అయితే మా ఊరిలోన సంతోషిమాత అమ్మవారి దేవాలయంలోన ఆ గురువు గారు ఘనంగా శాకంబరి ఉత్సవాలు అయితే జరిపించారు. భక్తులు కూడా చాలా పెద్ద ఎత్తునైతే హాజరయ్యారు. ప్రతి సంవత్సరం కూడా చాలా విశేషంగా అమ్మవారి దేవాలయంలోన శాకంబరి ఉత్సవాలు అయితే జరుగుతాయి. అలాగే సంతోషిమాత అమ్మవారికి ప్రతి శుక్రవారం కూడా విశేష పూజలు అయితే జరుగుతాయి. ఈ అమ్మవారికి సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి అయితే మీరు చూడండి. అలాగే ఇప్పుడు శాకంబరీ దేవిగా ఎందుకు పూజిస్తామనే విషయంకైతే తెలుసుకుందాము. అయితే వేదకాలములో దుర్గమాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడంట. అతను బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేసి వేదాలన్నీ తనలో దాచేసుకున్నాడంట. దానితో అందరూ వేదాలు, పూజలు, యాగాలు, యజ్ఞాలు, క్రతువులు అన్నీ మర్చిపోయారంట. తత్ఫలితంగా దేవతలకు హవిస్సు అందక శక్తిహీనులైపోయారంట. అంటే మనము యాగాలు యజ్ఞాలు చేస్తే కదా దేవతలకు హవిస్సు అందితే మనకి వర్షాలు అవి కురిపించి పంటలు అవి పండిస్తారంట. అందుకని ఈ నదీ నదాలు ఎండిపోయాయి, వర్షాలు లేక వృక్షజాతి కూడా నశించిపోయింది, లోకమంతా ఆకలితో అలమటించసాగిందంట. అప్పుడు ఋషులు దేవతలు సర్వశక్తి స్వరూపిణి అయిన ఆ పార్వతీమాతని ప్రార్థించారంట. అప్పుడు ఆ పార్వతీమాత ఎంతో అభిమానంతో కరుణతో శతాక్షిగా అనేకమైన కన్నులతో భూమి మీదకి అమ్మవారు వచ్చారంట. అప్పుడు బీటలు వారిన భూమిని, కరువు కాటకాలను, లోకములో ఉన్న నీరు లోకములో ఉన్న నీరు లేకపోవడం వలన లోకములో ఉన్న దుస్థితిని చూసి అమ్మవారి ఒక కన్నులో నుంచి నీరు రాగా ఆ నీరు ఏరులై వాగులై నదులన్నీ నిండి లోకమంతా ప్రవహించింది. అయితే ఆ భూములు సాగు చేసి పండించడానికి కొంచెం వ్యవధి పడుతుందని ప్రజల ఆకలి వెంటనే తీర్చడానికి అమ్మవారు అత్యంత అమితమైన దయతో శాకంబరి అవతారం దాల్చి వివిధ రకాలైన కూరగాయలు పళ్ళుతో సహా దర్శనమిచ్చారంట అమ్మవారు. ప్రజలంతా ఆ కాయగూరలు పళ్ళు తిని ప్రాణాలు నిలబెట్టుకున్నారంట. ఎన్ని కోసుకున్నా ఇంకా తరగిన సంపదతో వచ్చారంట ఆ అమ్మవారు. ఆవిడ అపరిమితమైన కరుణా కటాక్షాలకు ప్రతీకయే మనకి ఈ శాకంబరి అవతారం అనమాట. పార్వతి అమ్మవారు దుర్గగా తన నుండి ఉద్భవించిన కాళిక, భైరవి, శాంభవి, త్రిపుర మొదలైన 32 శక్తులతో దుర్గమాసురునితో రాక్షస సైన్యాలతో 9 రోజుల పాటు యుద్ధం చేసి చివరకు దుర్గమాసురుని సంహరించారంట. తదనంతరము బ్రాహ్మణులు తిరిగి వేద పఠనము కొనసాగించి ఎప్పటిలాగా జనులకి యథాలాపంగా అన్ని పనులు, అన్ని కార్యక్రమాలు, భోజన వస్తువులు, సదుపాయాలు అన్నీ కలగసాగాయంట. అందుకోసం అమ్మవారి శాకంబరి అవతారం అనమాట మన కోసం దర్శనమిచ్చారు అమ్మవారు. అయితే వరాలనిచ్చే తల్లి ఆ అమ్మవారు ఆషాఢంలో ఆరంభంలో పూజలు అందుకునే శక్తి స్వరూపిణి. ఆ సంతోషిమాత అమ్మవారు ఆలయంలో శాకంబరి ఉత్సవాలు అయితే మహావైభవంగా జరిగాయి. అలాగే పౌర్ణమి రోజు సంతోషిమాత అమ్మవారు నిండు శాకంబరిగా భక్తులకు దర్శనమిచ్చారు. కూరగాయలతో పూజించే శాకంబరి ఉత్సవాలు విశిష్టత ఏంటి, శాకంబరి ఉత్సవాలు ఎందుకు నిర్వహిస్తారు మనం తెలుసుకున్నాం కదా. కూరగాయలతో అమ్మవారిని ఆరాధించడం వలన కలిగిన ప్రయోజనము, అలాగే అన్ని విషయాలు అయితే మనము తెలుసుకున్నాము. ఈ స్టోరీ కూడా తెలుసుకున్నాం కదా. ఇది మా ఊరిలోన సంతోషిమాత అమ్మవారి దేవాలయంలో జరిగిన శాకంబరి ఉత్సవాలు అన్నమాట. ప్రతి ఏటా ఆషాఢమాసంలో నిర్వహించే శాకంబరి ఉత్సవాలు అన్నమాట ఇవి. ఈ ఆషాఢమాసంలో అమ్మవారిని సృష్టిలో లభించే అన్ని రకాల కూరగాయలు, పళ్ళు, పూలతో అలంకరించి ఆరాధన చేస్తే చాలా మంచిది. ఇలాగ ఆరాధించడం వలన మనకి సర్వసుఖాలు సిద్ధిస్తాయని, అలాగే చేపట్టిన అన్ని రంగాలలో విజయాలు కలిగి కోరికలు నెరవేరుతాయని, ఆ అమ్మవారి కరుణా కటాక్షాలతో మనకు సర్వశుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం అన్నమాట. అంతేకాదు, కూరగాయలతో అలంకరించి ఆరాధించడం వలన కరువు కాటకాలు దరిచేరవని, కోరికలు నెరవేరుతాయని మన భక్తుల నమ్మకం అన్నమాట. ఆ నమ్మకమే ప్రతి ఏటా ఈ ఉత్సవాల సమయంలో వేలాది మంది భక్తులు సంతోషిమాత అమ్మవారి దేవాలయంలో ఈ ఉత్సవాలకైతే హాజరవుతారు. అలాగే ఈ శాకంబరి ఉత్సవాలు పౌర్ణమి వరకు జరుగుతాయి. శాకంబరి ఉత్సవాల సమయంలో ఒక్కసారైనా మనం అమ్మవారిని దర్శనం చేసుకుంటే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని భక్తుల ప్రగాఢమైన విశ్వాసము.
జగన్మాత అయిన ఈ అమ్మవారు శాకంబరిగా ఆవిర్భవించిన విషయమైతే దేవి భాగవతము, చండీ సప్తశతి గ్రంథాలలో మనకి తెలియచేశారనమాట మన పెద్దలు. సంతోష్ మాత అమ్మవారి దేవాలయంలో ప్రతి ఏటా కూడా చాలా విశేషంగా జరుగుతాయి. మీకు వీలుంటే అమ్మవారిని ఒకసారి దర్శనమైతే చేసుకోండి. దగ్గరలో ఉన్న చుట్టుపక్కల ఉన్న భక్తులైతే ఎలాగూ వస్తారు. ఇది శ్రీకాకుళంలోన, పాత శ్రీకాకుళంలోన సంతోషి మాత అమ్మవారి దేవాలయం అన్నమాట. చాలా విశేషంగా శాకంబరి ఉత్సవాలు అయితే చేశారు. ప్రజలు కూడా విశేషంగా భక్తులందరూ తరలి వచ్చారు. అలాగే భక్తులు కూడా కూరగాయలు సమర్పించుకుంటారు. అమ్మవారిని శాకంబరి అవతారములో అలంకరించడం కోసం విశేషంగా భక్తులందరూ కూడా సహాయాలు సహకారాలు అందించి విపరీతంగా కూరగాయలు, పళ్ళు అన్నీ కూడా అలంకరిస్తారు అమ్మవారికి. అయితే ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో పూజా వీడియోస్ ఉంటాయి, మంచి మంచి ఇన్ఫర్మేటివ్ పూజా వీడియోస్ అయితే ఉంటాయి. ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేస్తే మీకు నా ఛానల్లో ఏ ఏ వీడియోస్ ఉన్నాయో మీకైతే తెలుస్తుంది. మనం అందరము సులువుగా చేసుకునే పూజలు అయితే నా ఛానల్లో ఉంటాయి. ఒకసారి మీరు చూడండి, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ టచ్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరింత మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.